Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము మూడవ వచనము. యెహోవా కనులు ప్రతి స్థలము మీద నుండును. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము దేవుని దృష్టి నీ గృహం పైనను, నీ పైనను, నీ బిడ్డల పైనను, నీ కుటుంబం పైనను ఉందని ఆయన మాట్లాడుతున్నాడు. అవును, ఆయన కనుదృష్టి ప్రతి స్థలమందు ఉంది కనుక నీవు గృహంలో నుంచి వెలుపటికి వెళ్ళినప్పుడు, వెలుపటి నుంచి గృహంలోనికి వచ్చినప్పుడు, నీవు పనిపాట్లో ఉన్నప్పుడు, వాహనాలు ఎక్కి దిగినప్పుడు, వాహనాలను మరి నడుపుతున్నప్పుడు ఆయన కనుదృష్టి నీ మీద ఉన్నదట. ఆయన నీ మార్గాలను సరళం చేస్తానంటున్నాడు. ఎందుకనగా ఆయన కనుదృష్టి నీపైన ఉంది కనుక. మరి ఆయన కనుదృష్టి నీపై ఉంది కనుక నువ్వు భయపడవలసిన అవసరం లేదు. నీ దైనందిన జీవితంలో నువ్వు ధైర్యముగా వెలుపటికి వెళ్ళి నీ దినచర్యలో, నీ పనిపాట్లో ధైర్యముగా పాల్గొని మరలా తిరిగి నీ గృహానికి మరి వచ్చినప్పుడు నువ్వు సంతోషిస్తావట. ఎందుకంటే ఆయన కనుదృష్టి ప్రతి స్థలం మీద ఉంది కనుక నువ్వు భయపడని అవసరం లేదు. నీ మార్గాలను సరళము చేస్తే చేసి నిన్ను నడిపిస్తారని ప్రభువైన యేసుక్రీస్తు వారి దినము నీతో మాట్లాడుతున్నారు కదా. భయం చెందక, దిగులు చెందక, ఆయన కనుదృష్టి నీకు తోడుగా ఉంది కనుక మరి నీ వెలుపటి నుంచి లోపలికి వచ్చినప్పుడు, లోపటి నుంచి వెలుపటికి వెళ్ళినప్పుడు ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగవలసిందిగా దేవుడు అయిన యేసయ్య ఈ దినము వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడు అయిన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, ఈ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానములను వాగ్దానం చేస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.